One second. Just now I have seen the teaser. చాలా బాగుంది. మళ్ళీ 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 చూశాను, 3 సార్లు చూశాను. చాలా చాలా బాగుంది. చాలా scenes I'm damn impressed by the taking and all that and performance also. And I can see the team's effort, how much effort they have put all in this picture. I wish Mr. Srinivas all the best.
Thank you, thank
I wish a grand success to this movie, and I wish the entire team will carry on taking movies forever and forever.
you. Thank you.
God bless.
Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా cinema Premaku Jai teaser and first look Shiva Shakti Datta గారితో లాంచ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము చాలా కష్టపడి ఇష్టపడి తీసిన ఈ సినిమా ఈరోజు మేము ముందుకు రావడానికి ఫస్ట్ స్టెప్ సార్తో వేయించడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. దానికి హెల్ప్ చేసిన మా టీం అందరికీ అండ్ సార్కి చాలా thank you. And <clears throat> cinema వచ్చేసి ఇది విలేజ్ బ్యాక్డ్రాప్తో పాటు సినిమా స్ట్రగుల్స్ అన్నీ కలుపుకుంటూ ఒక మంచి ఎమోషనల్ డ్రామా, ఒక మంచి ఫినిషింగ్ ఉంటుంది సినిమాకి. సో అందరూ థియేటర్కి వచ్చి సినిమాని చూసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు జ్వలిత. ఇది నా ఫస్ట్ ఫిలిం, నా డెబ్యూటీ ఫిలిం. నాకు ఛాన్స్ ఇచ్చిన శ్రీనివాస్ సార్కి thank you so much. నాకు చాలా హ్యాపీగా ఉంది. నా టీం అందరూ నన్ను చాలా సపోర్ట్ చేశారు, నన్ను ఎంకరేజ్ చేశారు. Thank you so much. ఇది నా ఫస్ట్ ఫిలిం. ఈ సార్తో ఫస్ట్ స్టెప్ వేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ఫస్ట్ విలేజ్ బ్యాక్గ్రౌండ్తో తీసినాము. సో అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. థియేటర్కి వచ్చి మంచిగా ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. Thank you.
నమస్కారం అండి, నేను దుబ్బాక భాస్కర్ని. ప్రేమకి జై అనే సినిమా మేమందరం కలిసి చాలా కష్టపడి చాలా ఇష్టపడి చేసాం మేము. మంచి విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉన్న సినిమా. హీరో, హీరోయిన్, మేము, మా టీమ్, శ్రీనివాస్ గారు, తర్వాత ప్రొడ్యూసర్ గారు, వీళ్ళంతా కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు. నేను మెయిన్ విలన్గా చేసిన ఫస్ట్ మూవీ ఇది. So I'm feeling very excited and very happy about that. మిగతా వేరే మూవీస్ చేశాను, బట్ మెయిన్ లీడ్లో మెయిన్ విలన్గా చేసిన first movie and it is very powerful character. Characterization చాలా బాగా చేశారు. అండ్ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయి మధ్యలో అన్ని మూవీలు అంతా కూడా. అసలు ఎండింగ్లో ఏం జరుగుతుంది అనేది ఒక మేజర్ సస్పెన్స్ ఉంటుంది. మీరందరూ కూడా థియేటర్కి వచ్చి చూడండి, అందరిని ఆశీర్వదించండి. మేమంతా కొత్త వాళ్ళము, కొత్త టీము. సో మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ మల్లం. ఇది నా సెకండ్ మూవీ. నా ఫస్ట్ మూవీ నేను సీతాదేవి అనే సినిమా చేశాను. ఇది రెండో సినిమా ప్రేమకు జై అని చెప్పేసి ఇది సినిమా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ teaser launch Shivashakti Datta గారి సార్తో జరగడం నిజంగా నా అదృష్టం. అలాగే ఈ సినిమాకి ప్రొడ్యూసర్ చాలా హెల్ప్ చేశారు. నేను అనుకున్నది ఇచ్చి తక్కువ టైంలో ఈ సినిమా కంప్లీట్ చేసాము. ఇప్పుడు త్వరలో ఈ సినిమా కూడా నెక్స్ట్ మంత్ రిలీజ్కి ఉంది. ఇందులో అనిల్ బుర్గాని హీరోగా ఇది చాలా బాగా చేశాడు తను. అమ్మాయి జ్వలిత, అన్న భాస్కర్ అన్న ఇప్పుడు చాలా సినిమాలు చేస్తుండు విలన్గా. సో వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే మా రాజన్న దగ్గరుండి ఏది కావాలంటే అది ఇచ్చి చాలా సపోర్ట్ చేశాడు. సో ఈ సినిమా త్వరలో మీ ముందుకు వస్తుంది. మీరందరూ ఆశీర్వదించి మమ్మల్ని మంచి సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటూ thank you, thank you so much.
అందరికీ నమస్తే అండి. ఈరోజు premaku jai అనే టీజర్ని మా గురువు గారు శివదత్త గారితో ఓపెనింగ్ చేయించుకున్నాము. మీ ముందుకు వస్తున్నాము. ఒక గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన, దాని ఆధారంగానే రూపకల్పన చేసుకొని మా యొక్క హీరో విలన్ గారు, అలాగే మా హీరోయిన్ గారు, డైరెక్టర్ గారు యథార్థ సంఘటనని రూపకల్పన చేసుకొని వీరికైతే కొత్త వారైతేనే దీంట్లోనూ జీవిస్తారని చెప్పి కొత్త వారిని అందరినీ తీసుకొచ్చి చిత్ర నిర్మాణం చేసుకొని దీన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ దయతో ఆదరించి మమ్మల్ని ఇంకొక సినిమా తీసే విధంగా ప్రోత్సహించాలని కోరుతూ అందరికీ ధన్యవాదములు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.